ఒక శుభవేళ కైలాసపర్వత శిఖరాన అగ్నిహోత్రం సాక్షిగా మాతా జగన్మాత లోకకళ్యాణమును కోరి తన స్వామి చంద్రశేఖరుణ్ణి పలికెను. ప్రభూ, ఈ విశ్వంలో ఐశ్వర్యం, శ్రేయస్సు, అదృష్టం యొక్క మూల రహస్యం ఏమిటి? ఆ మహాశక్తి ఎవరు? ఆమె ప్రశ్నకు చిరునవ్వు నవ్వి చంద్రశేఖరుడు లోతైన ధ్యానంలోకి జారిపోయెను. ఆయన ప్రశాంతమైన నీలికాంతి వలయంలో జటాజూటం నుండి పవిత్ర గంగ ప్రవహిస్తోంది. జగన్మాత పక్కనే కూర్చుని ఆ పవిత్ర నిశ్శబ్దాన్ని వీక్షిస్తున్నారు. ధ్యానం నుండి మేల్కొన్న చంద్రశేఖరుడు మహాశక్తి వైభవాన్ని వర్ణించడం మొదలుపెట్టారు. దేవతలందరూ ఆయన చుట్టూ చేరి వింటున్నారు. ఆ దైవిక గానం నుండి సువర్ణ తేజస్సు వెలువడుతోంది. ఆ శక్తి మరేదో కాదు, శ్రీ మహాలక్ష్మి. ఆమె ఆవిర్భావం అత్యంత అద్భుతం. పాల సముద్రంలో బంగారు తరంగాలపై ఓం అనే పవిత్రనాదం నుండి కమలం ఉద్భవించెను. క్షీరసాగర మథన సమయంలో దేవతలు రాక్షసులు చూస్తుండగా ఆమె వికసించిన కమలంపై ఆసీనురాలై ఉద్భవించెను. శ్రీమహావిష్ణువు చిరునవ్వుతో ఆమెను ఆహ్వానించారు. దిగ్గజాలు పవిత్ర జలాలతో ఆమెకు అభిషేకం చేసెను. ఆమె స్వరూపం సౌందర్యానికి, వైభవానికి పరాకాష్ఠ. నాలుగు చేతులలో రెండు అభయం వరదానమిస్తుండగా మిగిలిన రెండు కమలాలను ధరించి అరుణవర్ణపు చీరతో దివ్యమైన ఆభరణాలతో ప్రకాశించును. ఆమె కన్నులు కమలాల వంటివి, అనంతమైన కరుణతో మెరుస్తూ ఉంటాయి. ఆ చూపులో సమస్త సృష్టి పట్ల ప్రేమ, అనుగ్రహం నిండి ఉంటుంది. శ్రీమహావిష్ణువు యొక్క శక్తిగా ఆమె శంఖం, చక్రం ధరించి విశ్వసంరక్షణలో పాలుపంచుకుంటుంది. ఆమె దైవత్వం సర్వశక్తిమంతం. శ్రీదేవికి నిత్యం రెండు తెల్లని ఏనుగులు శుభ్రమైన బంగారు కలశాలతో పవిత్ర జలాలను సమర్పించును. ఈ అలంకారం ఆమె నిరంతర శుభప్రదాత్రి అని సూచిస్తుంది. ఆమె అభయహస్తం నుండి స్వర్ణ నాణాలు, ధాన్యం వర్షంలా కురుస్తాయి. ఈ లోకంలో సంపద, సమృద్ధి, సుఖసంతోషాలకు ఆమెయే ఆధారం. ఆమె శ్రీమహావిష్ణువుకు సహధర్మచారిణి. వైకుంఠంలో బంగారు సింహాసనాలపై ఆసీనులై దైవిక తేజస్సును ప్రసరింపజేస్తారు. ఆమె లేకుండా వైకుంఠం శూన్యం. ఆమె సర్వదా స్వామి సేవలో నిమగ్నమై ఉంటుంది. శేషనాగుపై పవళించిన నారాయణునికి ప్రేమతో సేవ చేస్తూ అనంతమైన సాగరంపై మృదువైన అలల కదలికలో ఉంటుంది. ఆమె కేవలం సంపద కాదు. భృగు మహర్షి తీవ్ర తపస్సు చేయగా యజ్ఞకుండం నుండి అగ్నిదేవతగా, కీర్తిగా, శుభంగా ఆవిర్భవించింది. ఆమె భార్గవి. ఆమె పద్మావతి. సూర్యోదయం వేళ వికసించిన కమలాల మధ్య ఆసీనురాలై మృదువైన కదలికలున్న నీటిపై తేలియాడుతూ కనిపిస్తుంది. తన నాలుగు చేతులలో పద్మాలను ధరించి వరాలు, ధనంతో కూడిన పుష్పాలను, నాణేలను వర్షిస్తూ భక్తులకు అనుగ్రహాన్ని ఇస్తుంది.
ఆమె విశ్వశక్తి, కాలాతీతమైన అపరిమితమైన శక్తి. ఒక కాస్మిక్ మండలంలో నిరంతరాయంగా ప్రవహిస్తున్న విశ్వశక్తికి ఆమెయే రూపం. మౌనంగా ధ్యానం చేసే ఋషులు, మునుల చుట్టూ ఆమె ప్రశాంతమైన ధ్యానమూర్తిగా జ్ఞానజ్యోతిని ప్రసరింపజేస్తూ మూడవ కన్నుతో వెలుగుతుంది. ఆమెయే ఈ సమస్త విశ్వం. నక్షత్రాలు, గ్రహాలు, జీవరాశులు అన్నీ ఆమె నుండి ప్రసరించే కాంతి తరంగాలలో తేలియాడుతున్నాయి. ఆమె అనంతం. ఆమె అన్నపూర్ణ. తన దైవిక వంటగదిలో వెచ్చని అగ్నికాంతిలో బంగారు పాత్రలతో సకల ప్రాణులకు ఆహారాన్ని ప్రసాదించే దయగల తల్లి. ఆమె సూర్యమండలంతో సమానంగా సూర్యుడిలా ప్రకాశిస్తుంది. తేజస్సు, శక్తి, జీవాన్ని ప్రసాదించే కిరణాల దేవత. ఆమె మహాతేజోమయి. ఆమె వరలక్ష్మి. భక్తితో వరలక్ష్మి వ్రతం చేసే స్త్రీలకు కోరిన వరాలను, అలంకారాలు, దీపాలతో శుభాలను ప్రసాదిస్తుంది. ఆమె మహామాయ. బంగారు మరియు నలుపు రంగుల సుడులు తిరుగుతున్న విరుద్ధతలో కనిపిస్తున్న, కనిపించని మధ్య మెరుస్తున్న యానిమేటెడ్ మాయారూపం. ఆమె నిరంతర లక్ష్మి. ఆదిశేషునిపై పవళించిన విష్ణువు పక్కన ప్రేమగా కూర్చుని ఆయన నాభి నుండి ఉద్భవించిన పద్మాన్ని వీక్షిస్తుంది. దైవిక శ్వాస యొక్క మృదువైన కదలిక. ఆమె ధనలక్ష్మి. సంపద, నిధి నిక్షేపాలు, బంగారు నాణేలు, ధాన్యపు రాసులతో చుట్టుముట్టబడి తన వైభవాన్ని, ఐశ్వర్యాన్ని ప్రకటిస్తుంది. ఆమెయే విశ్వమాత. అనంతమైన విశ్వంపై విస్తరించి ఉన్న కమలంపై ఆసీనురాలై నక్షత్రాలు నెమ్మదిగా తిరుగుతుండగా ప్రశాంతమైన చిరునవ్వుతో అనంతమైన దైవిక కాంతివలయంతో దర్శనమిస్తుంది. ఆమె శ్రీ మహాలక్ష్మి.